రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఒక రైతు ఒక సంస్థని నమ్మితే ఎక్కడికి పోరన్న దానికి నిదర్శనం మన రైతు విశ్వనాథ్ రెడ్డి గారు. వీరు గత 10 సంవత్సరాలుగా మన Nacro Biotech ప్రొడక్ట్స్ ని వారి పంటలో ఉపయోగిస్తూ ఉన్నారు. వీరు అనేక రకాలమైన పంటలను సాగు చేస్తున్నారు. మిరప, అరటి, అలాగే చీని పంటలు సాగు చేస్తున్నారు. విశ్వనాథ్ రెడ్డి గారు వచ్చేసి మనకి Pulivendula సమీపంలో నల్లపరెడ్డిపల్లి వాస్తవ్యులు. రైతు మనతో ఉన్నారు, వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఇక్కడ సార్ మన లొకేషన్ ఎగ్జాక్ట్ గా?
నల్లపరెడ్డిపల్లి.
ఓకే, మీరు ఏ పంటలు సాగు చేస్తూ ఉంటారు?
మిరప, అరటి ఎక్కువ.
ఓకే, మన Nacro Biotech ఎన్ని సంవత్సరాలుగా వాడుతున్నారు?
11 ఏళ్ళు అవుతుందమ్మా. 10.
11 ఏళ్ళు అవుతుంది. ఓకే, మీకు ఎట్లా పరిచయం అండి ఇట్లా నాక్రో సంస్థ మీరు ఎట్లా ఇదయ్యారు?
మా బంధువు ఉన్నాడు, ఆయన కానిస్టేబుల్ భాను ప్రతాప్.
ఓకే
ఆయన వాడుతున్నాడు, ఆయన తొడుకొని వచ్చాను సోదరి నేను.
ఓకే
ఆయన ద్వారా అట్లా వ్యాపారం చేసుకుంటాను.
ఓకే. ఇప్పుడు దాకా మీరు దాదాపుగా ఎంత దిగుబడి మీకు తేడా ఏమైనా వచ్చిందండి? మీరు అంటే బయట అంతకుముందు
దిగుబడి అంటే మా రసాయనిక ఎరువుల కంటే కొంచెం మేలే, దిగుబడి కూడా దిగుబడి ఎక్కువ, పెట్టుబడి తక్కువ.
ఓకే, మీరు అంతకుముందు మీకు రసాయన ఎరువులు వాడేవాళ్ళు, ఇప్పుడు ఆర్గానిక్ కన్వర్ట్ అయ్యారు.
ఆర్గానిక్ వాడాలి.
ఓకే, 10 సంవత్సరాలుగా ఓన్లీ ఇవే వాడుతున్నారు లేకపోతే మీరు రసాయన ఎరువులు కూడా వాడుతున్నారు?
దీనితో పాటు వాడుకుంటున్నాం, అయితే కొద్ది తక్కువే.
కొంచెం తగ్గించి వాడుతున్నారు. మరి ఇప్పుడు మీకు Nacro Products వాడడం వల్ల మనకి ఖర్చు ఏమైనా తగ్గుతుందా? మరి మీరు అంత ముందు కంపేర్ చేసుకుంటే?
పెట్టుబడి కొంచెం తగ్గుతుందమ్మా.
ఓకే, మరి దిగుబడులు ఏమైనా తేడా వస్తుందంటే మీరు రసాయన ఎరువులు వాడినప్పటికీ ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడినప్పటికీ?
దిగుబడి కూడా పెరుగుతుంది. ఆ బనానా మిర్చి
ఓకే, మనం రసాయన ఎరువులు వాడినప్పుడు కన్నా ఇప్పుడు ఈ వాడుతున్నప్పుడు పెరుగుతుంది.
పెరుగుతుంది.
అంటే చాలా మంది రైతులకు అపోహ ఉండిద్ది అనమాట, మనం రసాయన ఎరువులు వాడి మళ్ళీ ఆర్గానిక్ కన్వర్ట్ అయితే దిగుబడి ఏమైనా తగ్గుతుంది.
అంటే వాడిన తర్వాత తెలుసా రైతు.
ఓకే ఓకే, మామూలుగా మనకి ఎన్ని టన్నులు వస్తుంది సార్? ఎన్ని క్వింటాలు వస్తుంది మనకి దిగుబడి మిరపకు వచ్చేసరికి?
అంటే పచ్చిమిర్చి మా ఒకటి మా ఖచ్చితంగా చెప్పలేము, కోత బట్టి ఎకరా.
పచ్చిమిర్చికా? ఓకే ఓకే ఓకే. ఇది ఏ వెరైటీ సార్ ఇప్పుడు ఇది మీరు నాటింది?
ఇది ఇప్పుడు కొత్తగా నాట్యం ఆనంది 514 అని ఈ సంవత్సరం నాట్యం ఇది.
ఓకే, ఒక ఫస్ట్ టైం వేసారా ఇది?
314 నాటుతాను ఇవి అన్నారు.
ఓకే, విఎన్ఆర్.
అది వైరస్ ఎక్కువ వస్తుందని ఇది 514 నాట్యం సార్.
ఓకే, మీరు ఇది ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
5 ఎకరాలు సాగు చేసాం సార్.
5 ఎకరాలు. అరటి ఎన్ని ఎకరాలు ఉంటుంది?
అరటి 15 ఎకరాలు నాటాల.
ఓకే,
ఆల్రెడీ ఒక 3 ఎకరాలు కటింగ్ అయిపోయింది.
కటింగ్. అది ఎన్ని టన్నులు వచ్చింది సార్ దిగుబడి?
అది ఎకరాకు 35 టన్నులు వచ్చింది.
35 టన్నులు. ఏ variety sir?
అది ఇజ్రాయల్ విట్టు అని చీనైనే.
Okay, G9. Okay, grand 9 type లోదే variety. 35 టన్స్.
ఎకరాకు 30 టన్ను, ఎకరా 30 టన్నులు వచ్చింది.
ఓకే, ఏమేమి యూజ్ చేస్తారు సార్ మీరు దుక్కుల్లో కానీ లేకపోతే జనరల్ గా రెగ్యులర్ గా మనకి పంటకి ఏమేమి ఇస్తూ ఉంటారు?
దుక్కిలో అప్పుడు Nacro Win వేసిందమ్మా.
ఓకే
Shakthi ఎక్కువ వాడినా.
ఓకే, డ్రమ్సా?
డ్రమ్సే 10 డ్రమ్ములు వాడింటా.
ఓకే, 10 డ్రమ్ములు ఒక సీజన్ కి 10 డ్రమ్ములు అయిపోతాయి. ఓకే
మినిమం 2-3 వాడతా సీజన్.
ఓకే,
ఇంకా శక్తిని ఎక్కువ వాడేది.
Shakthi.
ఇంకా దీనికి ఎందుకు గగన్ స్ప్రే చేస్తాడ.
ఓకే, దోమ అట్లాంటి స్టార్టింగ్ స్టేజ్ లో మనకి ఏం అటాక్ కాకుండా ఇప్పుడు దోమది యూజ్ చేస్తున్నారు గగన్కి. ఓకే ఓకే, ప్రతి ఒక్క ప్రోడక్ట్ వాడినారు అయితే మీరు ప్రోడక్ట్ కంపెనీలో ఉన్నవన్నీ.
విత్తన శుద్ధికి సీడిక్యూర్ వాడిన. మొత్తం అన్నీ వాడినా. లెజెండ్
ఓకే, మరి అది వైరస్ అది మనకి కంట్రోల్ అవుతుంది మరి లెజెండ్ కొట్టడం వల్ల మనకి మిర్చిలో వచ్చేసరికి.
కొంత మేలే మేలే కంట్రోల్.
అంటే మరి ఇప్పుడు చాలా మంది చెట్లు పడిపోవడం వంగిపోవడం అట్లా అవుతుంది. ఇప్పుడు G9 variety ఇప్పుడు మేము చూసిన పరిసర ప్రాంతాల్లో అయితే
అప్పుడు మాకు అభయ అని ఇచ్చినాడు స్టార్టింగ్ అభయ, అది రిజల్ట్ బాగున్నది.
ఓకే, అరటి తోట కొట్టారు అబ్బాయి.
అరటి తోటలో 2 నెలల్లోనే ఎక్కాలన్నాడు సారు.
ఓకే, ఇది 500 ml అబ్బాయి బాటిల్ యూజ్ చేశారు.
5 లీటర్ల క్యాన్ వచ్చింది.
5 లీటర్ల క్యాన్ ఇచ్చినారు మీకు.
ఎకరాకు అర్ధ లీటర్ వాడాలి అన్నాడు. అది వాడినాక రిజల్ట్ అయితే మళ్ళీ మీరేమో దాన్ని లైక్ చేయలే మాకు. ఇంకో ప్రోడక్ట్ ఏమన్నా వచ్చిందో మరి దాని బదులైందా.
అట్లా ఏముండదు. అంటే అబ్బాయి అనేవి ఇప్పుడు 2 టైప్స్ ఉన్నాయి అన్నమాట మన ప్రొడక్ట్స్. ఒకటి వచ్చేసరికి బయో టైప్ ఒకటి వస్తుంది, ఒకటి ఫ్లవరింగ్ కి సంబంధించి మిక్సింగ్ వస్తుంది. 2 టైప్స్ ఉంటాయి అన్నమాట.
అభయ ఎక్కించిన దానివల్ల స్టెమ్ బాగా బలం వచ్చింది మాకు.
అబ్బాయి యూజ్ చేయడం వల్ల స్టెమ్ బాగా గట్టిపడింది. ఓకే, ఇంకా మీరు ఇప్పుడు వేరే రైతులకి ఎవరికైనా సజెస్ట్ చేస్తారు మీకు రిజల్ట్ బాగుంది?
మన శక్తి ధన్యవాదాలు వాడదాం మా ఊర్లో అయితే.
ఓకే, మీ ఊరు చాలా మందికి సజెస్ట్ చేస్తున్నారు.
మన వల్ల చెప్పా
ఓకే, మరి వాళ్ళకి రిజల్ట్ ఎట్లా ఉంది సార్? వాళ్ళకి
రిజల్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ శక్తి వాడాలని డ్రమ్ములు ఆర్డర్ పెట్టాలన్నారు.
మళ్ళీ ఆర్డర్ పెడతారా? ఎన్ని పెట్టాలి సార్?
చిల్లీకి 2-3 డ్రమ్ములు ఆర్డర్ పెట్టాలని వేరే రైతు.
ఓకే, చిల్లీకి కూడా. ఓకే, మొత్తం ఇక్కడ అంతా మీరు అందరు డ్రిప్ సిస్టమ్ యూజ్ చేస్తారా అరటికి కానీ దీనికి కానీ?
మొత్తం డ్రిప్ అమ్మా.
ఓకే, శక్తి అది మీరు ఇప్పుడు మీరు యూజ్ చేసే ప్రోడక్ట్స్ మీరు ఇప్పుడు ఇది డ్రిప్ కదా, ఎన్ని రోజులకు ఎన్ని ఇంటర్వెల్స్, ఎన్ని డేస్ ఇంటర్వెల్స్ లెక్కిస్తారు?
అంటే 3 డేస్కి ఒక రోజు ఎక్కించమ్మా.
దీనికి మిర్చికా?
5 లీటర్లా.
మిర్చికి 3 రోజులకు ఒకసారి, అరటికి అది కూడా 3 రోజులకు ఒకసారి.
అరటి కూడా అంతే.
మరి మీరు ఇలా 3 డేస్ 3 డేస్ మనం ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటున్నాము, అట్లయితే మరి ఇన్వెస్ట్మెంట్ మీకు తగ్గినట్టు అనిపిస్తుందా లేకపోతే ఎక్కువగా అనిపిస్తుందా?
తగ్గితే మన ఎక్కించడం వల్ల గ్రోత్ బాగా వస్తుంది కదా.
అంటే ఇప్పుడు రైతులకు ఒక అపోహ ఉంటది, ఇప్పుడు 3 రోజులు 3 రోజులకి ఒక మందు ఎక్కిస్తున్నారంటే మళ్ళీ ఎంత ఖర్చు అవుతుందో, మీ ఎంత పెట్టుబడి పెట్టాల్సి వస్తుందో అని.
అట్లేం లేదు, ఎకరాకి 5 ఎంతటికి 5 లీటరే కదా ఎకరాకు ఇది. 5 ఎకరాలు కాబట్టి 5 లీటర్లు అట్లా.
ఓకే, ప్రతి 3 రోజులకి ఇచ్చేస్తూ ఉంటారు. ఇంక మింగిలే ఏమైనా బలం మంది ఏమైనా ఇస్తారా లేకపోతే ఓన్లీ ఇది ఒక్కటేనా?
3 రోజులు మళ్ళా అంటే ఎన్పికేలు వదులుతాడు మధ్యలో.
ఎన్పికే కాకుండా మిగిలిన ఏమైనా లిక్విడ్స్ ఇంకేమైనా ఇస్తారా? ఓన్లీ శక్తి ఒకటే.
లిక్విడ్ అయిన శక్తి ఒకటే లిక్విడ్.
ఓకే, అది ఒకసారి తర్వాత మీ అరటి తోట కూడా ఒకసారి వెళ్ళి చూద్దాము, ఇది గల ఎట్లా వచ్చింది ఏంటనేది.
మీరు పక్కన రైతులకి ఏ ఉత్పత్తులు వాడితే మన నాక్రో బయోటెక్వి మీకు రిజల్ట్ పక్కా ఉండదని మీరు ఏ సజెస్ట్ చేస్తారు సార్ ఎక్కువగా?
నేనైతే అమ్మా వేరుకుళ్ళు కొంత తగ్గేదానికి సీడ్ క్యూర్ అని చెప్తాను రైతుకు.
ఓకే
వేరుకుళ్ళు వేరు వ్యవస్థ దెబ్బతినకుండా అరటి మొక్కలు కానీ చిల్లీ కానీ అది వాడుకొని నాటుకోమని చెప్తున్నా.
ఓకే ఓకే, సీడ్ క్యూర్ ఖచ్చితంగా చెప్తారు.
సీడ్ క్యూర్ చేయాలా ఖచ్చితంగా, వేరే వ్యవస్థ ఫ్రీగా పోతుంది, కుళ్ళు తెగులు రాదు.
ఎందుకంటే మనకి మిర్చిలో వచ్చే సమస్య కూడా అదే, అరటిలో వచ్చే సమస్య కూడా అదే.
కుళ్ళు తెగులు రాకుండా ఉంటుంది మెయిన్. వేరే
త్వరగా ఇప్పుడు సీడ్ క్యూర్ ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల మనకి ఈ నారైనా కానీ లేకపోతే మనకి అరటైనా కానీ త్వరగా డ్యామేజ్ కాకుండా ఉంటుంది.
అరటి కానీ దాని వేరే వ్యవస్థ వేరుగా ఉంటుంది సీడ్ క్యూర్ చేస్తే.
ఓకే, ఇంకా ఏం ప్రొడక్ట్స్ ఇంకా అదే మీకు బాగా అనిపించింది? సీడ్ క్యూర్ బాగా అనిపించింది.
ఆ సీడ్ క్యూర్లోనే మొదటి తల్లి వేరు వ్యవస్థనే బాగుంటుంది.
ఓకే ఓకే
ముందు అది తర్వాత చేసిన తర్వాతనే పైరు నాటేది కూడా.
ఓకే. ఇప్పుడు వీటన్నిటికీ మీరు ఆల్రెడీ సీడ్ క్యూర్ యూజ్ చేసే ఇప్పుడు ప్లాంటేషన్ జరిగింది.
చేసినాం.
ఎన్ని డేస్ అవుతుంది సార్ ఈ ప్లాంట్స్ పెట్టి?
ఇది 6 రోజులు అయింది అంతే, 6 డేస్.
6 డేస్. ఓకే, మరి ఇప్పుడు దీనికి ఏమైనా స్ప్రేయింగ్ ఏమైనా చేశారా?
అదే గగన్ చేసినాం.
చేశారా ఆల్రెడీ?
పొద్దున్నే కొట్టినా.
మార్నింగ్ స్ప్రే చేశారా? ఓకే. ఇప్పుడు గగన్ మరి ఎకరానికి మీరు ఎంత స్ప్రే చేశారు సార్?
ఎకరాకంటే ఇప్పుడు తక్కువ పడుతుంది. మా 250 బాటిల్ వచ్చేసి 100 లీటర్లు వేసినాం.
ఒక 5 ట్యాంకులకి ఎకరంతో స్ప్రే చేస్తున్నారు. ఓకే, చూసారు కదండి, మనతో పాటు ఉన్న విశ్వనాథ్ రెడ్డి గారి మాటల్లో మీరే విన్నారు మన కంపెనీని ఎంతలా నమ్మారు. 10 సంవత్సరాలు ఒక కంపెనీని నమ్మి ఒక రైతు ఉండటం అంటే చాలా చిన్న విషయమనే కాదు. సార్ చెప్పిన మాటల్ని మీరు కూడా ఒకసారి ఆలోచించి చూడండి. ఒక రైతు మనల్ని నమ్మి పక్కకుండా పోకుండా ఉన్నారంటే మన ప్రొడక్ట్స్ ఎంత రిజల్ట్ ఉన్నది, లేకపోతే అది మన రైతులను ఎట్లా నమ్మారు అనేది మీకే అర్థమవుతుంది సార్ మాటల్లో. ఈ ప్రొడక్ట్స్ గురించి కానీ మీకు ఏదైనా డీటెయిల్స్ కానీ, లేదు మీకు వ్యవసాయ పరంగా ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ, ఇలా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ మీరు కాల్ చేసి మీకు ఫ్రీగానే కన్సల్టెన్సీ అనేది వస్తుంది. ఇటువంటి ఏదైనా వ్యవసాయ సంబంధ వీడియోల కోసం మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటే మెన్షన్ చేసి ఉంటాము, ఒకసారి చెక్ చేయండి. ధన్యవాదాలు.